Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే మనం చన్నా మసాలా కర్రీ వేడి వేడిగా చపాతీలోకి అయితే ప్రిపేర్ చేసేసుకుందామా. చక్కగా హోటల్ స్టైల్లోనే ఎక్కువగా మసాలాలు యాడ్ చేయకుండా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక కప్పు శనగలకి 2 కప్పులు నీళ్లు పోసుకుని అలానే 2 బంగాళదుంపల్ని వేసుకుని ఇట్లా కుక్కర్లో అయితే ఉడికించుకున్నాను. బంగాళదుంపలు ఎందుకు వేసాను అంటే గ్రేవీ కోసం ఉంటుంది అని చెప్పి వేసాను అనమాట. చూసారు కదా, ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాను. సో వీటిని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయల్ని 2 ఉల్లిపాయల్ని చక్కగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. అలానే వీటితో పాటు 2 పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇట్లా మిక్స్ అయిన తర్వాత కచ్చా పిచ్చగా అయితే మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత కర్రీకి సరిపడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఆనియన్ అలానే చిల్లీ పేస్ట్ ఉంది కదా, అదైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. వీటితో పాటుగా ఒక టొమాటోని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి చక్కగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, సో అది ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను అనమాట. దీన్ని కూడా కలుపుకుని చక్కగా మగ్గేంత వరకు వెయిట్ చేద్దాము. ఇప్పుడు నేను 2 బంగాళదుంపలను ఉడకపెట్టాను కదా, దీన్ని అయితే ఇప్పుడు స్మాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇది కేవలం గ్రేవీ కోసమే యాడ్ చేశానండి, ఇది ఆప్షనల్, లేకపోయినా యాడ్ చేసుకోకపోయినా ఏమీ పర్వాలేదు. సో చక్కగా ఇలా స్మాషర్తో అయితే స్మాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అలానే మనం యాడ్ చేసిన టొమాటో పేస్ట్ అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు స్మాష్ చేసిన బంగాళదుంపల్ని యాడ్ చేసి ఒకసారి అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో తగినంత ఉప్పు అలానే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. నేను 2 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట, ఘాటుకి సరిపడా అయితే కారం వేసుకుంటున్నాను. చన్నా మసాలా కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం శనగలు ఉడకపెట్టుకున్నాం కదా, సో అవైతే యాడ్ చేసేస్తున్నాను. నీళ్ళు ఇలా ఉండేలా అయితే చూసుకోవాలి. లేదు మీరు నీళ్ళు తక్కువ అనిపించాయి తర్వాత యాడ్ చేసుకోవాలి అంటే నీళ్ళు వేడి చేసి యాడ్ చేయండి, అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని చక్కగా ఉడికేంత వరకు అయితే వెయిట్ చేయాలన్నమాట.
ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో 2-3 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటే అయితే చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలో టేస్ట్ కోసం ఒక నిమ్మకాయ చెక్కనైతే పిండుకుంటున్నాను. మనం ఇది ఎప్పుడు పిండాలి అంటే గ్రేవీ అనేది చిక్కబడుతూ ఉండగా ఆ టైంలో అయితే పిండుకోవాలి. దీనిలో యాడ్ చేస్తే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ కోసం. అప్పుడు మనకి రెస్టారెంట్ స్టైల్ ఫ్లేవర్ అయితే వస్తుంది గరం మసాలా యాడ్ చేయడంతో. సో చక్కగా చిక్కబడేంత వరకు అయితే చక్కగా మగ్గించుకుంటే, కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చన్నా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనిలో ఒక టైం టేకెన్ ఏంటి అంటే ఓన్లీ శనగలు నానబెట్టుకోవడమే, మిగతాదంతా చాలా సింపుల్. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇలా వేడివేడి చపాతీతో ఇలా వేడివేడి చన్నా కర్రీ తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care, have a good day.